ఈరోజు నేను కందిపప్పుతో బచ్చల కూర వేసి మామిడికాయ పప్పు అయితే చేస్తున్నాను. చూడండి, బచ్చల కూర మామిడికాయ పప్పు. ముందుగా అయితే ఫస్ట్ నేను ఈ బచ్చల కూరని, ఇది కూడా ఈ బచ్చల కూర ఇంట్లో చెట్టు పెట్టాను. ఇంట్లో కాసిన ఈ బచ్చల కూర చక్కగా ఇందాకే తెంపి ఉప్పు నీళ్ళల్లో ఒక 10-15 మినిట్స్ అలా నానబెట్టిన తర్వాత 3 టైమ్స్ నార్మల్ వాటర్లో కడిగాను. చూడండి, చెట్టు మీద కూసింది కాబట్టి చాలా ఫ్రెష్గా ఉంది బచ్చల కూర. దీన్ని ఇప్పుడు నేను కట్ చేసుకుంటాను. చూడండి, ఇలా కట్ చేసుకొని పప్పులో వేసుకుంటాను. ఈ పప్పునైతే మామూలుగా నేను 2-3 సార్లు కడిగి స్టవ్ మీద పెట్టేశాను పప్పుని. ఇప్పుడు పసుపు వేసుకున్నాను చూడండి. అలాగే కట్ చేసుకున్న బచ్చల కూరని వేసుకుంటాను. చక్కగా చెట్టు మీద ఫ్రెష్గా ఉన్న బచ్చల కూర వేసుకొని చేసుకుంటున్నాను. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది. ఇది తీగ బచ్చలి. దీనికి మొత్తం గింజలు లాగా వచ్చేసాయి. ఆకులకి ఏంటంటే త్వరగా మచ్చలు వస్తున్నాయి. సో అందుకని నేను వేయకుండా ఉంటున్నాను. మచ్చలు లేకుండా ఉంటే చక్కగా వేసేదాన్ని. చూడండి, బచ్చల కూర వేసేసాను. అలాగే పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకుంటాను. చూడండి, పచ్చిమిర్చి కట్ చేశాను. అలాగే మామిడికాయ కూడా కట్ చేసుకుంటున్నాను.
చిన్నకాయ, దానికి పిక్క రాకపోయినా కూడా చాలా పుల్లగా ఉంది. మనం చూసి వేసుకోవాలి. చింతపండు ఇంకా అవసరం లేదు, ఈ పులుపు సరిపోతుంది. చూసారా చక్కగా బర్డ్స్ ఎలా కూడా అరుస్తున్నాయో. చూడండి ఫ్రెండ్స్, మామిడికాయ అయితే వేసేస్తున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. దీంట్లో పసుపు, పచ్చిమిర్చి, అలాగే మామిడికాయ, బచ్చల కూర వేసాను. ఇంకా ఇప్పుడు కారం వేస్తున్నాను. కాస్త కారం వేసాను. చూడండి, ఇంకాస్త వాటర్ యాడ్ చేద్దాం. అలాగే ఒక 2 టమాటోస్ వేస్తున్నాను. ఈ చిన్ని టమాటాలు చూడండి, చాలా చిన్న టమాటాస్. ఓకే, దీంట్లో ఏమేమి వేసానో మళ్ళీ చెప్తాను చూడండి. చక్కగా మాకు ఇంట్లో కాసిన బచ్చల కూర, అలాగే మామిడికాయ, టమాటా, పచ్చిమిర్చి వేసాను. పసుపు వేసుకున్నాను, కారం వేసుకున్నాను. ఇంకా చింతపండు అవసరం లేదు.
ఈ గరిటెకి అంత కారం అంటుంది కాబట్టి అలా చేశాను. చూడండి బర్డ్స్ ఎలా సౌండ్స్ చేస్తున్నాయో. మార్నింగ్ ఎంత చక్కగా ఉంటుంది. ఇలాంటి రకరకాల బర్డ్స్ అయితే వస్తూ చక్కటి అరుపులతో హాయిగా ఉంటుంది. ఇది కూడా మార్నింగ్ లేసే వాళ్ళకే తెలుస్తుంది, ఇంకా పడుకున్న వాళ్ళకైతే ఏమీ వినిపించవు. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి. మామిడికాయ బచ్చల కూర పప్పు 2 విజిల్స్ పెట్టుకుంటే మనకు సరిపోతుంది. చూస్తున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ కరివేపాకు, తాలింపు కోసం అయితే కరివేపాకు. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి. నేనైతే మామిడికాయ బచ్చల కూర పప్పు చేస్తున్నాను. అదైతే రెడీ అవుతుంది. సాల్ట్ 2 విజిల్స్ వచ్చిన తర్వాత అయితే వేసుకుంటాను. అన్నం అయిపోయింది.
వన్ విజిల్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. నేను ఇంకా దీనికి చపాతీ పిండి కూడా కలుపుకుంటున్నాను. ఇంకా పాప స్కూల్కి అయితే పప్పు బాక్స్ని ఇప్పుడైతే చపాతీలోకి ఓకే ఫ్రెండ్స్, పిండి అయితే రెడీ అయిపోయింది. చక్కగా కలుపుకున్నాను. అంకుల్ ఇంకొక వన్ విజిల్ వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, 2 విజిల్స్ వచ్చేసాయి. నెక్స్ట్ పప్పు తాలింపు వేసుకుందాం. దానికి వేస్తే అవసరమైన ఎండుమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు తీసుకుంటున్నాను. అలాగే వెల్లుల్లి, కళ్ళ ముందే ఉంటే కనిపించింది. దీనికోసం అయితే ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లి, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు ఇవన్నీ తాలింపులో వేస్తాను. బచ్చల కూర మామిడికాయ పప్పు చాలా బాగుంటుంది. ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి. మీకు కూడా మామిడికాయ పప్పు అంటే ఇష్టమైతే.
ఓకే ఫ్రెండ్స్, పప్పు తాలింపు వేసుకుంటే మనకు కావాల్సిన మామిడికాయ పప్పు రెడీ అయినట్టే. సాల్ట్ వేసుకోవాలి, ఇంకా సాల్ట్ వేయలేదు పప్పులో. ఇంకా స్టీమ్ వస్తుంది. కాస్త వచ్చిన తర్వాత ఎల్జీ ఇంగువ, కంపల్సరీ పప్పు తాలింపులో అయితే ఇంగువ వేస్తాము. చూడండి, చక్కగా చిన్నగా పెట్టుకొని వేయించుకుందాం. ఈలోపు ఓకే, పప్పు కూడా చక్కగా రెడీ అయిపోయింది.
దీంట్లో కాస్త సాల్ట్ వేసుకుందాము. సరిపడా సాల్ట్ వేసుకొని ఈ పప్పు గుత్తితో కాస్త ఇలా అనుకుందాం. మామిడికాయ ముక్కలు ఉంటాయి, టమాటా ముక్కలు ఉంటాయి కదా, స్మాష్ అవుతాయి అన్నమాట. ఇలా పప్పులో ఉన్న మామిడికాయ ముక్కలు, టమాటా ముక్కలు అన్నీ కూడా చక్కగా స్మాష్ చేసుకుంటే ఆ పులుపు అనేది పప్పులోకి వస్తుంది, చక్కగా ఉంటుంది. ఫ్రెండ్స్, టేస్ట్ చూద్దాం. చాలా బాగుంది, పుల్లగా చక్కగా ఉంది. మనకి తాలింపు కూడా రెడీ అయిపోయింది. సో దీంట్లో వేసేసుకుందాం పప్పులో. చూడండి, తాలింపు అయితే వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, పప్పు, మామిడికాయ పప్పు చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఎంత చక్కగా ఉందో. Okay friends, thank you for watching. Please subscribe my channel.